నగరంలో ఎప్పుడు నిరంతరం ఒక బిజీగా వ్యాపారాల్లో కానీ ఉద్యోగ విషయాల్లో కానీ ప్రతి ప్రతి విషయంలో ఉత్కంఠగా ఉండే నగరవాసులకి సెద తీరడానికి ఉపయోగపడే ఏకైక పార్క్ మ్యూజికల్ పార్క్ అని చెప్పి చెప్పుకోవచ్చు. మన మున్సిపాలిటీ ఏర్పాటు చేసిన ఈ మ్యూజికల్ పార్క్ చాలా నగరవాసులనే కాదు ఇతర ప్రాంతాల్లోకి వెళ్ళి కూడా ఒక ఎక్స్కర్షన్ లాగా ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేసే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు అది నాలుగు సంవత్సరాలుగా మూతపడిపోయిన పరిస్థితి. కోవిడ్ పరిస్థితి అప్పటి నుండి కోవిడ్ వచ్చినప్పటికెళ్ళి కూడా దీనికి దీన్ని క్లోజ్ చేయడం జరిగింది. మొన్న వరదల్లో మొత్తం కొట్టుకుపోయిన పరిస్థితి. అసలు Warangal జిల్లాలోనే ఉన్నాయి అంటే ఒక రెండు పార్కులు మాత్రమే కనిపిస్తాయి. అది ఈ యొక్క మ్యూజికల్ గార్డెన్, నెక్స్ట్ వన్ ఖిలా Warangal లోపల ఉన్న ఒక పార్క్. ఈ రెండు పార్కులే కనిపిస్తాయి. మిగతా కుడాల్ లేఅవుట్లలో ఉండే చిన్న చిన్న పార్క్స్ అవి పెద్దగా పట్టించుకోరు. ఊడవడం, శుభ్రత చేయడం అక్కడ ఏమి పట్టింపు అనేది చాలా తక్కువ. అంటే Warangal జిల్లాలో ఉండే నగరవాసులకి ముఖ్యంగా అసలు సెద తీరడానికి, కుటుంబంతో వెళ్ళి కాస్త కాలక్షేపం చేయడానికి పార్కులు అనేవి లేవని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఉన్న ఈ యొక్క పార్కు చూస్తున్నాం మనం, పక్క బాక్స్ లోపల మొత్తం హైమాస్ లైట్లు, పిల్లలు ఆడుకునే వస్తువులు అవన్నీ కూడా విరిగిపోయి ఉన్నాయి. కానీ కొన్ని కొత్తగా నెలకొల్పినా కూడా దీన్ని ప్రారంభించడానికి మీనమేష మీ మీనమేషాలు లెక్క పెడుతున్న పరిస్థితి ఉంది. చూస్తున్నాం, మంచి గ్రీనరీ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ కొన్ని సంవత్సరాలుగా ఇక్కడికి వచ్చి భార్య పిల్లలు అందరు కూడా ఫ్యామిలీ అంతా కూడా ఉదయం పూట వచ్చి ఇక్కడ సెద తీరడం, ఈ ఇక్కడ కాలక్షేపం చేయడం, ఆడుకోవడం, పిల్లలు ఇక్కడే భోజనం చేయడం, ఈ భోజనం చేసిన అనంతరం కూడా సాయంకాలం వరకు ఆడుకుంటూ వెళ్ళడం. ముఖ్యంగా ఇక్కడ ఎక్కువగా ఆకట్టుకునేది మ్యూజికల్ ఫౌంటైన్ అని చెప్పి చెప్పుకోవచ్చు. దాంతోపాటు ఆడిటోరియం ఒకటి ఉంటుంది, ఎగ్జిబిషన్. దానిలో మన చారిత్రాత్మకమైన మన Warangal చరిత్రకు సంబంధించిన చిత్రాలు ప్రదర్శించబడేవి. ఇప్పుడు అది లేదు. అటు మ్యూజికల్ ఫౌంటైన్ మొత్తం చెడిపోయి ఉన్న పరిస్థితి. ఇది ఒకప్పుడు చాలా ప్రతిష్టాత్మకంగా నడిపినారు, కానీ ఇప్పుడు అది పూర్తిగా అంతరించిపోయిన పరిస్థితి కనపడుతుంది. దీన్ని మళ్ళీ ఎప్పుడు వెలుగులోకి తెస్తారు ఏంటి అనేది తెలియని పరిస్థితి. ఇక్కడ ముఖ్యంగా ఈ ఒకరిని సెక్యూరిటీ మాత్రమే ఉంచారు. ఒక సెక్యూరిటీ ఉంటుంది ఇక్కడ. దీనిలోకి ఎవరు వచ్చినా రాకుండా అడ్డుకోవాల్సిన పరిస్థితి. కానీ ఈ రంగంపేట నుండి యువత అంతా కూడా గోడలు దూకి రావడం, ఆ గోడలు దూకి వచ్చి ఇక్కడ గంజాయి సేవించడం, అసాంఘిక కార్యకలాపాలు చేయడం అనేది ఇది ఒక నిలయంగా అడ్డగా మారిందని చెప్పి చెప్పుకోవచ్చు. గతం లోపల చిన్నపిల్లలకి పది రూపాయలు, పెద్దవాళ్ళకి ఇరవై రూపాయలు టికెట్ ఉండేది. అయినా కూడా భారీ సంఖ్యలో సెలవు దినాల్లో అయితే భారీ సంఖ్యలో ఇక్కడికి వచ్చి సేద తీరేవాళ్ళు. కానీ ఇప్పుడు ఇది పంచాయతీలకు ఒక అడ్డా, పంచాయతీలు జరుపుకోవడానికి భార్య బిడ్డ భార్య భర్తల పంచాయతీలని అవి ఇవి. దానికి వచ్చేసి ఇక్కడ రెండు ఒక లేడీ ఉంటుంది, ఆమెకు ఏదో కొద్ది కొద్ది గొప్ప చేతులు పెట్టంగానే సరే తొందరగా వెళ్ళిపోండి సార్, మా సార్ వస్తే కోప్పడతాడు అని అంటే వెళ్తామమ్మా అంటూనే గంటల తరబడి పంచాయతీలు చేసుకునే పరిస్థితికి ఉపయోగపడుతుంది ఇప్పుడు ఈ వేదిక. సో అధికారులు తక్షణమే తేరుకోవాలి, దీన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి అని చెప్పేసి కోరుతా ఉన్నారు. ఇక్కడ స్థానికులు ఉన్నారు, వారు గతంలో మరి దీన్ని చూసారు, ఎలా ఎలా ఉండేదండి ఇది?
ఒకప్పుడు ఓరుగల్లుకే తలమానికంగా ఉన్న మ్యూజికల్ గార్డెన్ ప్లాంటేరియం పేరెన్నికగన్నది. పక్క జిల్లాల నుండి కూడా ఎంతో మక్కువతో వచ్చేవాళ్ళు. ఈరోజు చూస్తే ఏమీ లేదు. ఇంతవరకు స్థానిక నాయకులు కల్పించకపోవడం, ఇంత మంచి మన ప్లాంటోరియం ఉంచుకొని, ఆడిటోరియం ఉంచుకొని, గార్డెన్ మ్యూజికల్ గార్డెన్ ఉంచుకొని కూడా పబ్లిక్ మనం అందుబాటులో లేకుండా ఇబ్బంది పడడం అవుతుంది. మిగతా రోజువారీ పనులలో ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. సేద తీరేటందుకు ఏకైక ఉన్న పార్క్ ఇది ఒక్కటే మనకు. దీన్ని మనం కాపాడుకుందాం, భావితరాలకు మంచి సందేశాన్ని ఇద్దాం. ఉద్యోగులకు, నిరంతరం పిల్లలకి, మిగతా వాళ్ళకు కూడా మంచి సేద తీరేందుకు ఎన్నో అతి తక్కువ ధరలో అతి అతి దగ్గరలో ఉన్నది ఏకైక park, planetarium, auditorium, municipal garden అన్నీ మనకు అందుబాటులో ఉన్నదాన్ని సద్వినియోగం చేసుకొని ప్రార్థన.
Warangal పట్టణంలోనే అతిపెద్దదైన మ్యూజికల్ గార్డెన్ ఈ Warangal జిల్లా తర్వాత హన్మకొండ జిల్లాలోనే ఇంత పెద్ద గార్డెన్ ఎక్కడ లేదు. కాబట్టి ఈ యొక్క గార్డెన్ను అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు కొన్ని అందులో అభివృద్ధి పనులు చేయించడం జరిగినది. అప్పుడు గార్డెన్ మంచిగా నడిచేది. కరోనా టైంలో కరోనా రావడంతో ఆ యొక్క గార్డెను మూతపడడం జరిగినది. అందులో బతికే కొంతమందికి ఉపాధి కూడా కోల్పోవడం జరిగినది. కాబట్టి ఇప్పుడు ఆ గార్డెను చాలా మరుగున పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి వెంటనే జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్, తర్వాత కూడా చైర్మన్ వీళ్ళందరూ శ్రద్ధ వహించి ఆ యొక్క మ్యూజికల్ గార్డెన్ అభివృద్ధి చేయాలి. ఆ యొక్క మ్యూజికల్ గార్డెన్ వల్ల ఇక్కడికి విద్యార్థులు కానీ, తర్వాత అక్కడికి సేద తీసుకోవడానికి చాలామంది అక్కడికి వచ్చి ఆ యొక్క గార్డెన్లో కూర్చునేది. అప్పుడు ఆ యొక్క గార్డెన్ అందాలు ఉండేది. ఒకప్పుడు ఆ గార్డెన్కు అక్కడ కొన్ని అసాంఘిక కార్యక్రమాలు జరిగేది. అంత అంత దారుణంగా చెట్లు చెదలతో ఉండేది. అప్పటి కలెక్టర్ కమిషనర్ శాలిని మిశ్రా గారు శ్రద్ధ వహించి ఆ యొక్క గార్డెన్ కట్టించడం జరిగినది. కాబట్టి ఇప్పుడు అక్కడ అటు ఇటు పోయే దారిలో అక్కడ అన్ని అసాంఘిక శక్తులు జరుగుతున్నాయి. అక్కడ గంజా సిగరెట్లు కూడా తాగడం జరుగుతున్నది. అటు నుంచి ఇటు నుంచి వచ్చిపోయే వాళ్ళని కూడా అక్కడ కొందరు పోకరాయలు ఉండి ఇబ్బంది పెట్టడం జరుగుతున్నాయి. కాబట్టి దయచేసి Warangal కమిషనర్ గారు, కలెక్టర్ గారు, కూడా చైర్మన్ వీళ్ళందరూ శ్రద్ధ వహించి అందులో ఉన్న సామాన్లు ఇంకా పరికరాలు ఉన్నాయి, వీటిని ఇంకా అభివృద్ధి చేసి ఆ మ్యూజికల్ గార్డెన్ చేయాలి. ఒకప్పుడు వాటర్ ప్లాంట్ ఉండేది. ఆ యొక్క వాటర్ ప్లాంట్ వస్తే మాకు అక్కడ మా ఇల్లు అక్కడే కాబట్టి చాలా అందంగా కనిపించేది. రకరకాలుగా నీటితోటి ఆ యొక్క వాటర్ ప్లాంట్ వచ్చేది. అది కూడా కనుమరుగైంది. కాబట్టి ఆ వాటర్ ప్లాంట్ని కూడా అభివృద్ధి చేయాలి. దానివల్ల కూడా మనకు చాలా ఉపయోగపడుతుంది. దానివల్ల కూడా అక్కడ బతికే వాళ్ళకు కూడా అభివృద్ధి మన జీవనోపాధి కలుగుతాయి. కాబట్టి దయచేసి ఆ యొక్క గార్డెన్ అభివృద్ధి చేయించవలసిందిగా నేను డిమాండ్ చేస్తున్నా.
చాలా ఎంటర్టైనబుల్గా ఉండేది. మ్యూజికల్ ఫౌంటైన్ అనేది అయితే చాలా ఆకర్షణీయంగా ఉండేది. ఆ చక్కటి మ్యూజిక్ వస్తుంటే ఆ మ్యూజిక్ తగ్గట్టుగా ఆ వాటర్ ఫౌంటైన్ డాన్సింగ్ అనేది అందరూ టైం అవుతుంది అనేసి ఉరికొచ్చి అక్కడ కూర్చొని తిలకిస్తూ కేరింతలు పెడుతూ అరుపులు అరుస్తూ దాన్ని ఎంజాయ్ చేసేవారు. కానీ ఇవాళ అంత సంతోషాన్ని పంచిన ఇవాళ ఈ మ్యూజికల్ గార్డెన్ అనేది లేకపోవడం అంటే నగరవాసుల్లో నిజంగా ఒక ఆవేదన, ఆందోళన అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకు మరి ఈ నగరం నడిబొడ్డున ఉన్న ఇంత మంచి ఎంటర్టైన్మెంట్ కొన్ని ఎకరాల్లో ఉన్న ఈ మ్యూజికల్ గార్డెన్ని ఎందుకు మరి వెలుగులోకి తీసుకురావట్లేరు అనేది అర్థం. కొన్ని సంవత్సరాలు అయితే ప్రైవేట్ వాళ్ళ కాంట్రాక్ట్ కూడా ఇచ్చి నడపడం జరిగింది. ఎందుకంటే మున్సిపాలిటీ వాళ్ళు మెయింటైన్ చేయలేని పరిస్థితి ఉండే. సో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చినా సరే చాలా బాగుంటుంది. ఎటు తిరిగి నగరవాసులకి ఇది అందుబాటులో ఉంచితే కాస్త ఎప్పుడు నిరంతరం బిజీగా పనుల్లో ఒత్తిడిలో ఉండేవాళ్ళు కొంత శ్రద్ధ తీరుతా తీరడానికి, భార్య బిడ్డల్ని ఒక పూట అలా తీసుకొచ్చి టైం స్పెండ్ చేయడానికి బాగుంటుందని చెప్పి అందరు కోరుతా ఉన్నారు. ఆ దిశగా ఇవాళ గ్రేటర్ Warangal మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు తక్షణమే దీని మీద స్పందించి కొన్ని కోట్లు వెచ్చించైనా పర్వాలేదు, నగరవాసులకు అందుబాటులో తీసుకొచ్చి పెడితే బాగుంటుంది. గత సంవత్సరం బీఆర్ఎస్ గత ప్రభుత్వం బీఆర్ఎస్ దీన్ని పట్టించుకోలేదని చెప్పి చెప్పుకోవచ్చు. వారి ప్రభుత్వంలోనే ఇది మరుగున పడిపోయింది, క్లోజ్ అయిపోయిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు ఇక్కడున్న ఎమ్మెల్యేలైనా మంత్రులైనా ఈ అధికారులకు సూచన చేసి తక్షణమే దీన్ని ప్రజలకు, నగరవాసులకి అందుబాటులోకి తెస్తే, నిజానికి మీకు ఒక విషయం చెప్పాలి, ఇవాళ బిజీగా ఉండే వాళ్ళు శ్రద్ధ తీరడానికే కాదు, గ్రూప్స్ ప్రిపేర్ అయ్యేవాళ్ళు, ఎంసెట్ రాసేవాళ్ళు, ఇట్లాగా చాలామంది విద్యార్థులు కూడా ఇక్కడికి వచ్చి ఈ పచ్చటి ప్రకృతి లోపల ఒక దగ్గర కూర్చొని వాళ్ళు చాలా ప్రిపేర్ అయ్యి ఆ జాబ్స్ కొట్టి ఇవాళ అధికారులుగా కూడా ఉన్నారు. సో తక్షణమే ఉన్న అధికారులు ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని దీన్ని అందుబాటులోకి తేవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. కెమెరామెన్ శివతో నరేందర్, NSR news, Warangal.